Hi friends, welcome to jeethu moksha vlogs. ఇది సర్ఫ్ ఎక్సెల్ మేము అమెజాన్లో ఆర్డర్ పెట్టాము, ఈరోజు వచ్చింది. ఇప్పుడు ఈ బాక్స్ని ఓపెన్ చేసి చూద్దాం. బాక్స్ని బాగా సీల్ చేశారు. వీటిలో ఫోర్ బాక్సెస్ వచ్చాయి. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో మళ్ళీ ఒక ప్యాకెట్ ఉంది. దీనికి కూడా ఒక సీల్ ఇచ్చారు. అది కట్ చేసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మళ్ళీ పెట్టచ్చు. అక్కడ ఒక డాట్ ఇచ్చారు కదా, అక్కడి నుంచి కట్ చేయాలి. ఇవి లిక్విడ్ టైప్ సర్ఫ్. ఇదిగోండి, ఇది త్రీ ఇన్ వన్ షార్ట్స్. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది పట్టుకోవడానికి స్మూత్గా బాగుంది. ఇది మనం గట్టిగా పట్టుకున్నా కూడా పలిగిపోతుంది. ఇప్పుడు నేను ఈ ఫోర్ బాక్స్ తీసి చూపిస్తాను. దీని రేట్ వచ్చేసి seven hundred seventy five rupees. ఈ ఒక్క బాక్స్ విడిగా కొనాలంటే ఫోర్ హండ్రెడ్ ఎయిట్ రూపీస్ అవుతుంది. ఇది ఆఫర్లో వచ్చింది. ఇదిగోండి, నేను ఇప్పుడు వేరే బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో కూడా లిక్విడ్ డిటర్జెంట్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఈ ప్యాకెట్ లోపల సెవెంటీన్ పీసెస్ ఉన్నాయి. మేము కౌంట్ చేసాము.
ఇదిగోండి, ఈ ప్యాకెట్ని ఎలా వాడాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నీ ఈ ప్యాకెట్ మీద ఇచ్చారు. ఇప్పుడు ఇవన్నీ ప్యాకెట్ లోపల వేసి ఎలా సీల్ చేయాలో చూద్దాం. ఇది సూట్గా ఉంది, పగిలిపోతుంది. ఆ విధంగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు ప్యాకెట్కి సీల్ అయింది. ఈ లిక్విడ్ ఎలా వాడాలో ఆ బాక్స్ పైన ఇచ్చారు. ముందు ఈ షార్ట్ని వాషింగ్ మిషన్లో వేయాలి. తర్వాత బట్టల్ని వేయాలి. తర్వాత బటన్ క్లిక్ చేసి వాషింగ్ మిషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye. Thanks for watching.